యథార్థముగా మాట్లాడవలసి వస్తే పట్టుపంచె కట్టుకొని పరమేశ్వర సన్నిధానమునకు వెళ్లకుండా ఉండడం మంచిది ఎందుకో తెలుసా ప్రతి వస్తువుకి కూడా గుణదోషములు ఉంటాయి ఒక్క పట్టుపంచె నెయ్యాలంటే ఎన్ని లక్షల పట్టు పురుగులో చచ్చిపోతాయి మల్బరీ ఆకులు పెట్టి పట్టు పురుగుని పెంచి బాగా కడుపు నిండా తిని అది పట్టు దారాన్ని చుట్టు పట్టు అల్లుకుని పట్టుగూట్లో మెత్తగా ఉంది కదా అని పడుకుంటుంది ఇక అది పడుకుని నిద్రపోవడం మొదలెట్టిన తర్వాత ఇక అది బయటికి రాలేదు ఇక పట్టు దారం మొదలదు ఇప్పుడు ఆ పురుగును ఒక్కదాన్ని తీసి బయటపడాయాలంటే పట్టు కాయని కోసేయాలి కోసేస్తే దారం ఇంతంత ముక్కలైపోతుంది అందుకే పట్టు కాయలన్నీ ఏం చేస్తారంటే మరుగు మరుగునీళ్ళలో పడేస్తారు మరుగునీటిలో పడిపోగానే ఆ పట్టు పురుగుకి తెలివి వస్తుంది అది బయటికి వెళ్ళిపోవాలని దారాల మధ్యలోంచి పెడుతున్న మరుగునీటికి శరీరం ఉడికిపోతుంటే గిల్ లగ్గిలగిలగిల కొట్టుకొట్టుంది కొట్టుకుని బయటికి వెళ్ళే మార్గం లేక తానల్లుకున్న గూట్లో తానే చచ్చిపోతుంది చనిపోయిన తర్వాత పట్టుకాయని తీసుకొచ్చి కండికి పెట్టి తిప్పుతారు తిప్పి దారాన్ని యువతలకి తీసేసి ఆ పట్టుకాయని దాంట్లో ఉన్నటువంటి పురుగుని వీధిలో పారేస్తారు పశువులు తినేస్తాయి మాంసాహారులైన పందులు మొదలైనటువంటివి తింటాయి ఎంతో హింస ఉంది ఒక పట్టుపంచలో ఒక పట్టుపంచ కట్టుకుని ఒక పట్టు చీర కట్టుకుని ఆర్జిత సేవకి వెళ్ళడం కన్నా నూలుతో చేయబడినటువంటి పంచ కట్టుకుని వెళ్ళడం సర్వోత్కృష్టము నేను వేదాన్ని ప్రమాణం చేసి మాట్లాడుతున్నాను